ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. నారాయణ సమారంభం శ్రీ శివానంద మధ్యమం రామానంద అవధిమహం వందే గురు పరంపరం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ అంతర్ముఖానందాయ నమః. ఓం రామానంద పరబ్రహ్మణ నమః. ఓం శ్రీ శివానంద పరబ్రహ్మణ నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం ఆదిగురువు జగద్గురు శ్రీ సదాశివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, నాదో చిన్న ప్రశ్న ఉందండి.
అడిగితే కానీ ఆషాఢ మాసం రెండు వేల ఇరవై నాలుగు, ఈ ఆషాఢ మాసం ఇరవై ఏడో నెల ఏడో నెల ఇరవై రెండవ తారీఖు, నిన్న ఇరవై ఒకటిన గురు పౌర్ణమి జరిగింది. ఊహించని రీతిగా మన సిద్ధ విద్యార్థులందరూ కలిసి ఎంతో ఘనంగా వారు చేశారు, గురు పూజ చేసుకున్నారు. అది నేను కూడా అలా ఊహించలేదు, అలా వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారని. చాలా అద్భుతంగా చేశారు. కాకపోతే ఏంటంటే వర్షం కొంచెం ఇబ్బంది పెట్టింది. ఇది జరుగుతుందా జరగదా అని కూడా నాకు అనిపించింది. అయినప్పటికీ కూడా వర్షం ఓరుమని కురుస్తున్నా కూడా వీళ్ళందరూ ఏకభావంతో ఒకే ఉత్సాహంతో ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం రెండు మూడు అయ్యేంత వరకు ఈ పూజా కార్యక్రమం, గురు పూజా కార్యక్రమం, భోజనాల కార్యక్రమం ఇవంతా కూడా ఎవరికి వాళ్ళే వాళ్ళలో ఉన్న ఎనర్జీ అంతా ఇలా ఖర్చు పెడుతున్నారా అన్నట్టు అనిపించేది నాకు. అంత ఉత్సాహం, విషమంతా కూడా లోపించకుండా చాలా ఆనందంగా వాళ్ళు గురు పూజ జరుపుకున్నారు. అయితే ఇవాళ ఇరవై రెండవ తారీఖు, ఈ ఇరవై రెండవ తారీఖున మనము నిన్న గురుతత్వం గురించి వాళ్ళు చెయ్యడమే కాకుండా వాళ్ళు చేతుల రూపంలో కూడా చూపించారు. కాకపోతే నిన్న ప్రశ్నలకు సమాధానాలకు అవకాశం ఎక్కడా వాళ్ళు ఇవ్వలేదు. కానీ విద్యార్థుల మధ్యలో ఒక చిన్న సందేహం అనేది ఏర్పడుతుంది, ఏర్పడింది. ఆ సందేహం ఏమిటి నాయనా ఇవాళ నువ్వు అడుగని చెప్పి అడిగాను. ఇదిగో ఇప్పుడు చెప్తాడు. ఏంటి నాయనా, ఏమిటి నీ సందేహం ఏమిటి?
అదే మన సాధన విద్య తీసుకున్న వాళ్ళు సాధన చేస్తాం కదండి, ప్రాణాయామం చేసినప్పుడు లోపల లోపల ప్రాణాన్ని పైకి తీసుకెళ్ళమని చెప్తున్నారు కదండి ఊర్ధ్వానికి. అది లోపల లోపల లోపలే ప్రాణాయామం చేయమంటున్నారు కదండి, బయటకు వెళ్తే ఏమన్నా సంబంధం ఉందండి? అదే అది చాలా అనుమానం కింద ఉందండి, ఎవరికి అర్థం కావట్లేదు, కొద్దిగా వివరించి వివరంగా చెప్తారని.
అంటే
ఆత్మ నమస్కారం గురుగారు. అదే సంశయం నాకు కూడా అనిపిస్తుంది. దాని గురించి కొంచెం వివరణ చెప్పవలసిందిగా హృదయపూర్వకంగా కోరుతున్నాము గురుగారు.
అంటే లోపల థైరాయిడ్ గ్రంథి నుంచి, అంటే జనరల్గా నాభి నుంచి అధకుండలిని అని చెప్తారు. ఈ నాభి నుంచి మాత్రమే ప్రాణాన్ని మనం తీసుకుంటున్నాం అంటున్నారు. అది స్థూలంగా దేహమంతటా జరుగుతున్నది. అది ప్రారంభ దశలో కూడా ఈ నాభి నుంచే మనం తీసుకుని ఆ వెన్నుముఖాన్ని ద్వారా అడ ఇడా పింగళయోర్ మధ్య సుషుమ్నా సూక్ష్మరూపిణి అని వేదాలు, ఉపనిషత్తులు, శాస్త్రాలు ఎన్నో చెప్తున్నాయి. ఎంతోమంది గురువులు చెప్పారు, ఎన్నో రకాలుగా అది నానుడు ఉంది. ఆ బ్రహ్మం గారు కూడా ఆ చక్రాలని, మూలాధార చక్రమని, స్వాధిష్టాన చక్రమని, మణిపూరక చక్రమని, అనాహత చక్రమని, ఆగ్నేయ చక్రమని అనేక రకాల ఈ షట్చక్రాల ద్వారా ఆ మనకు సాధన చేయాలి అని ఆ బ్రహ్మం గారు కూడా చెప్పినట్లు నానుడైతే ఉంది. అయితే ఇదంతా కూడా స్థూల భావమే. ఈ స్థూలంగా జరుగుతుండేటువంటిది ప్రారంభ దశలో ఇది జరుగుతుంది. ఈ ప్రారంభ దశ నుంచి అంటే స్థూలంగా జరుగుతుంది కాబట్టి ఈ స్థూలం నుంచి సూక్ష్మానికి వెళ్ళాలి. కొంతకాలం సాధన చేసినటువంటి అంటే ఉదయం నాలుగు గంటలు, సాయంత్రం నాలుగు గంటలు, లేకపోతే ఉదయం ఎనిమిది గంటలు, సాయంత్రం ఎనిమిది గంటలు, ఎనిమిది ఎనిమిది రోజుకు పదహారు గంటలు నేను తపస్సు చేస్తున్న సమయంలో చేస్తున్నట్లుగా ఎవరైతే సాధన చేస్తారో వాళ్లకు స్థూలమైపోతుంది. ఈ స్థూలం నుంచి సూక్ష్మం అయిపోతుంది. ఈ సూక్ష్మం ఎప్పుడైతే అయిపోతుందో అప్పుడు కంఠం నుంచి మాత్రమే నడుస్తున్నది. నాభి అవసరం లేదు, మూలాధారి అవసరం లేదు, ఇడాపింగళ అవసరం లేదు, ఇవేవి అవసరం లేకుండానే అక్కడి నుంచి ఆ థైరాయిడ్ గ్రంథి నుంచి మాత్రమే ప్రాణాన్ని సూక్ష్మంగా మనం మీదకు పంపించగలుగుతాం.
అంటే విద్య తీసుకున్న కొత్తలో ఎలాగని
విద్య తీసుకున్న కొత్తలో మనకు లోపల లోపల నుంచే తీసుకోమని ఆ మీదకు అంటే బయటకు పోతున్న దాన్ని మీదకు తీసుకెళ్ళి వెనక్కి తీసుకెళ్ళని మనం చెప్పి ఉపదేశం చేస్తాం. కానీ ఈ ఆ సాధకులకి ఈ ఈ ప్రారంభ దశలో మాత్రం అది ఉంటుంది, అది ఖచ్చితంగా ఉంటుంది. ఏది ఉంటుంది? బయట నుంచి తీసుకునేది ఉంటుంది, బయట నుంచి తీసుకునేది ఉంటుంది, ఆ బయట నుంచి వస్తుంది. లోపల నుంచే మనం తీసుకుంటాం. తీసుకునేది మాత్రం లోపల నుంచే, కానీ వస్తున్నది బయట నుంచి కూడా వస్తున్నది. అంటే ముక్కురంధ్రాలు కూడా నాశ నాశాపుటములు కూడా పనిచేస్తాయి.
అలా పని చేయకుండా లోపల నుంచి మాత్రము డైరెక్ట్గా వెళ్ళదు. అదొక స్థితి పొందినటువంటి వారికి తప్ప మామూలు ప్రారంభ దశలో ఉన్న వాళ్లకు అది నడవదు. అది దానికి ఉదాహరణ ఏంటంటే, ఇప్పుడు గాలి లేని చోట పెట్టిన దీపము నిశ్చలముగా ప్రకాశించులాగునే మనోనిగ్రహము కలిగి ఆత్మయోగ్యం అభ్యసించిన వాని చిత్తము నిశ్చలముగా ఉండునని భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పారు. అయితే వారు అలా చెప్పారు కదా అని చెప్పి మనం జ్యోతిని వెలిగించి జ్యోతిని వెలిగించి ఒక పెట్టి మధ్యలో పెట్టి మూత వేసామనుకో, వేసిన మరుక్షణమే అది ఆరిపోతుంది. ఎందుకు ఆరిపోతుంది? దానికి గాలి కావాలి. ఎంత గాలి కావాలో అంత గాలి కావాలి. అలా గాలి సహాయం ఉంటేనే అది వెలుగుతుంది. ఏ రకమైన సహాయం లేకుండా, గాలి సహాయం లేకుండా మనం లోపల పెట్టి మూత వేసేస్తే అది వెంటనే ఆరిపోతుంది, ప్రాణవాయువు.
అది ప్రాణవాయువు అండి.
అలాగనే మన లోపల అంతర్గతంగా ప్రాణాన్ని నడిపించేటప్పుడు ఈ బయట గాలి కూడా ముక్కురంధ్రాల్లోంచి ఎంత అవసరమో అంత వస్తుంది. అంతేగాని ముక్కు మూసుకొని లోపల నుంచే మనకు ప్రాణం తీసుకోమన్నారు కదా అని ముక్కు మూసుకొని చేద్దామంటే కుదరదు, అది రాదు. ఎప్పటి వరకు రాదు? సూక్ష్మం అయ్యేంత వరకు రాదు. సూక్ష్మం అయిపోయిన తర్వాత ఇక్కడి నుంచి కూడా అవసరం లేదు, ఇక్కడి నుంచి కూడా ఇది కూడా స్థూలమే. అంటే ఇది మొదటి స్థానము, ఇది రెండో స్థానము, మూడో స్థానానికి వెళ్ళిపోవాలి. మూడో స్థానం అంటే ఇక్కడి నుంచి ఇక్కడికే జరుగుతున్నది. అసలు షట్చక్రాలు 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 అంటే ఇలాగ లేవు, షట్చక్రాలు ఇలా ఉన్నాయి, ఇక్కడి నుంచి ఇలా ఉన్నాయి. ఇది భూమధ్యం. ఈ భూమధ్య స్థానమే మూలాధారం. అంటే దానికి మొట్ట మొట్టమొదట మూలాధారం అంటే సుషుమ్న నాడియే. అసలు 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 మూలాధారం సుషుమ్న నాడి. ఆ సుషుమ్న నాడిలోంచి మనం ప్రారంభిస్తాం అన్నమాట. తీసుకుని మీదకు వెళ్తాం. వెనక్కి వెళ్ళేసరికి ఇక్కడ చిన్న మెదడు ఉంటుంది. ఆ చిన్న మెదడుని ఎప్పుడైతే ప్రాణవాయువు తాకిందో దానికి ఒక ఉత్తేజం కలుగుతుంది. ఆ ఉత్తేజం కలిగినప్పుడు మనకు ఆ విశ్వంలో ఉన్నటువంటి ఒక నాదం ఉన్నది. అనాహత నాదం అని మన లోపల ఉన్న నాదమే కాదు, ఈ విశ్వంలో కూడా ఒక నాదం ఉన్నది. ఆ నాదానికి ఈ నాదం కనెక్ట్ అయితే అప్పుడు విశ్వానికి కనెక్ట్ అవుతాడు. ఎప్పుడైతే విశ్వానికి కనెక్ట్ అయ్యా కనెక్ట్ అయ్యాడో ప్రతి విషయాన్ని సూక్ష్మంగా గ్రహించగలుగుతాడు. అంతేగాని మనం గురువుగారు ముక్కుతో పని లేదు, ఆ ముక్కుతో మనం గాలి తీసుకునేది కాదు, లోపల లోపలనే ప్రాణాన్ని గతాగతం చేయాలి. అపానే జుహతి ప్రాణం ప్రాణీపానం తథాపరే ప్రాణ అపాన గతీరుద్వా ప్రాణాయామ పరాయణ అని మనకు చెప్పారు కదా, గతాగతం చేయమన్నారు కదా, లోపల లోపలనే చేయమన్నారు కదా, ముక్కుతో పని లేదంటే కుదరదు. అది కుదిరేంత వరకు ఇది అవసరం ఉంటుందన్నమాట. అలా ఇంకేమైనా సందేహం ఉందా?
నమస్కారం, ఆత్మ నమస్కారం గురువు గారు. నాది మన శివానంద స్వామి గారి ఫోటోలో తను
ఏ శివానంద పరమహంస గారు మన గురువు?
రమణ మహర్షి ఫోటోలో ఇలాగా ఇలా కూర్చొని ఒంగోని ఉంటున్నారు. మీరు ఏం చెప్తున్నారు? నిటారుగా ఉండి రెమ్మ మొక్కలు నిటారుగా ఉండి ధ్యానం చేయమని చెప్తున్నారు. అయితే వాస్తవానికి దానిని మేము అనుసరించాలా, దీనిని అనుసరించాలా? మా చిన్న సందేహం క్లారిఫై చేయండి.
దానికైతే ప్రమాణం లేదు, దీనికైతే ప్రమాణం ఉన్నది. నిఠారుగా కూర్చోవాలన్న దానికి ప్రమాణం ఉన్నది, నువ్వు ఎలా పడితే అలా కూర్చోవాలన్న దానికి ప్రమాణం లేదు. ఇలా కూర్చోవాలనే దానికి ప్రమాణం ఉన్నది. ఆ ప్రమాణం భగవద్గీతలోనే ఉన్నది. సమంకాయ శిరోగ్రీవం ధారయన్న చలం స్థిర. నీ వెన్నుముకన నిఠారుగా పెట్టుకుని పద్మాసనం వేసుకుని ఈ కాయాన్ని అంటే చిన్ముద్రను ఇటు చూసినా సమం సమంగా ఉండాలి. ఇటు చూస్తే మూడు వస్తుంది, ఇటు చూస్తే మూడు వస్తుంది, ఇటు చూసినా కూడా మూడు అడుగులు వస్తుంది. ఏ మనము ఒక ఒక మందిరాన్ని నిర్మించుకొని ఆ మందిరంలోనే కూర్చోవాలనేటువంటిది కూడా అవివేకమే. ఎందుకంటే ఇదే ఒక మందిరం, దేహమే ఒక మందిరం. ఆ మందిరం ప్రమాణం కూడా ఉన్నది. దేహే దేవాలయం. ఈ మందిరం అంటే ఏంటి, దేవాలయం అంటే ఏంటి? దేహే దేవాలయం, జీవో దేవో సనాతన. దేవుడు జీవుడు ఈ మందిరంలోనే ఉన్నారు. ఆ మందిరంలో ఉన్న ఈ ఇసుక, సిమెంటు, ఇటుకలు ఉన్నాయి ఆ గోడలు ఆ మందిరంలో. ఈ మందిరం జ్ఞానస్వరూపమైనటువంటి ఒక యంత్రమే ఈ యొక్క మందిరం. గనుక సమం కాయ శిరోగ్రీవం ధారయన్న చలం స్థిర. ఈ శరీరంలో ఈ అనేకమైనటువంటి అణువులు వేల లక్షల కోట్ల మిలియన్లతో కూడుకున్నటువంటి ఈ యొక్క శరీరము గనుక ఇదే ఒక్క గొప్ప మందిరము, ఇదే ఒక గొప్ప పర్మిట్. వి షేప్లో ఉంటుంది మన శరీరమే. ఈ వి ఈ వి షేపులో ఇంకోటి ఎక్కడో నిర్మించుకొని అక్కడ కూర్చొని అందులో కూర్చోవలసిన అవసరం లేదు. ఏకాంత వివిక్త దేశ ఆసీనో విరాగో విజితేంద్రియ అని అంటున్నారు మహాత్ములు. ఏకాంతానికి పో, అక్కడ నీకు మందిరమే, మందిరం ఎక్కడ ఉన్నది? ఇక్కడ అరణ్యానికి పో, అక్కడ నీకు మందిరం ఎక్కడ ఉన్నది? పర్వత శిఖరాగ్రానికి పో, అక్కడ నీకు మందిరం ఎక్కడ ఉన్నది? నీ దేహమే ఒక మందిరం. ఈ పవిత్రమైనటువంటి ఈ దేహంలో సనాతనమైనటువంటి దేవుడు జీవుడు ఇద్దరు కూడా ఈ శరీరంలోనే ఉన్నారు. ఇద్దరు ఒక అరలో ఉండవచ్చునా? ఉన్నది ఒకటే నిజానికి, ఇద్దరు కాదు. చెప్పడం కోసం ఇద్దరు అని చెప్పాలి. ఏ అధోముఖంగా చూస్తే జీవుడు, ఆ జీవుడు అంతర్ముఖుడైతే దేవుడు. అందుకే శివోహం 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 అని చెప్పడం గల కారణం. శివోహం శివం హం, ఆ శివం నేనే అయ్యున్నాను. అహం బ్రహ్మస్మి, ఆ బ్రహ్మమును నేనే అయ్యున్నాను. తత్వమసి, ఆ తత్వమును నేనై ఉన్నాను. అంతటా నేనే ఉన్నాను. నాలో ఉన్నదే అంతటా ఉన్నది, ఈ అంతటా ఉన్నదే నాలో ఉన్నది. ఆ నాలో అంతటా ఉన్నది ఒకటే, అదే చైతన్యం. చైతన్యం వినా కించన్నాస్తి, కించెత్తు కూడా లేదు. చైతన్యానికి మించి ఒక కించెత్తు కూడా మరేమీ లేదు.
నా స్థితి సాక్షాత్కార అనుభవం ఆ ఉన్నదని నువ్వు సాధనలో ఆ జ్ఞానాన్ని పొంది సాక్షాత్కరించుకోగలిగితే అప్పుడు నీకు భేదరహితం అవుతుంది. అటువంటి భేదరహిత స్థితిని పొందాలంటే మొదట నీకు భేదం లేకుండా నువ్వు సాధన చేయాలి. గురువుగారు ఏదో చేయమన్నారు, ఏదో లాగమన్నారు, ఈ ఈ ప్రాణాన్ని అంతర్ముఖం చేయమన్నారు. సో అంతర్ముఖానికి దేవుడికి సంబంధం ఏంటి అనే సంశయాలు నీకే కాదు చాలామందికి ఉన్నాయి. రాయి మీటితే రాగం పలుకును, రాయి కన్నా రాయివా నీవు అన్నట్లు రాయిని మీటితే రాగం పలకడం ఏంటి అంటే ఆ రాయి రాయి పట్టుకుని రాపిడి చేస్తే అందులోంచి కూడా స్వరాలు పుట్టించవచ్చు అని దాని అర్థం. ఏ ఒక తీగను మీటి సప్తస్వరాలు ఎలా పలికిస్తున్నారు, అదే దాని అర్థం. అక్కడ నైపుణ్యం, జ్ఞానం ఈ రెండు జోడిస్తే ఏదైనా ఆ సాధనలో ఆ రెండు జోడించి నువ్వు సాధన చేస్తే సంశయాలు తొలగించుకుని సంశయరహితుడు అయిపోయి ఏ సంశయాలు లేకుండా నిభ్రంగా కూర్చొని సాధన చేయి, అన్నీ నీకే తెలుస్తాయి.
అది ఏకాగ్రత, అదే సాధనలో కొంచెం ఏకాగ్రత కలగాలంటే.
ఓం ఏకాగ్రత కలగాల. ఏకాగ్రత కలగాలంటే నా మనసు కుదురుండడం లేదంటే కుదురుండకపోతే దాన్ని ఇష్టం వచ్చిన గెంతని అది గెంతని నువ్వు గెంతకు అది గెంతిందని బయటికి ఎక్కడికో వెళ్ళాలని అని సంకల్పం వచ్చింది, నీ మనసు ప్రేరణ జరిగి మనసులో ప్రేరేపణ వచ్చేస్తుంది, నువ్వు వెళ్ళకు, ఏదో చేయాలని కోరుకుంటుంది అది, నువ్వు చెయ్యక పని తిరిగి తిరిగి మళ్ళీ నీ దగ్గరికి వస్తుంది. ఏ ఆధారం లేని నడి సముద్రములో ఏదో ఒక ఆధారం కలిగితే ఆ ఆధారం ఆధారాన్ని చేసుకుని ఒక పక్షి వాలి అది సముద్రం అంతా తిరిగి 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 రెక్కల పీకి మళ్ళీ అలసిపోయి అక్కడికే వచ్చి వాలాలి తప్ప వేరే దారి దానికి లేనట్లుగా నీ మనసు నువ్వు వెళ్ళకుండా ఉంటే తిరిగి తిరిగి మళ్ళీ వచ్చి గూట్లోకే చేరుతుంది. అంతేగాని మనసు ఈవేళ రాజమండ్రి వెళ్తగా వెళ్ళమన్నదని చెప్పి నువ్వు రాజమండ్రి వెళ్ళావనుకో, దానికి నువ్వు లొంగిపోయినట్లు లెక్క అంతే. ఓం శ్రీ గురుభ్యో నమః.